Hi hello hello నమస్తే. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేవి చార్ధామ్ యాత్రలో పార్ట్ అండి. గంగోత్రి, యమునోత్రి, ధారీదేవి గుడి. ధారీదేవి గుడి అంటే ఉత్తరాఖండ్ అమ్మవారు, ఉత్తరాఖండ్ని కాస్తున్న అమ్మవారు అది. ఇది గంగోత్రి దగ్గర గంగానది అండి. యాక్చువల్గా దీన్ని గంగానది అనం, ఇక్కడ దీని పేరు భాగీరథి. ఎందుకంటే భగీరథుడు గంగ కోసం తపస్సు ఆచరించి గంగని ఆ పరమాత్ముడి శిరస్సు నుంచి కిందకి తెప్పించింది ఈ ప్రాంతంలోనే అండి. అందుకనే ఇక్కడ దీన్ని భాగీరథి అంటారు. ఇంకా ఇక్కడి నుంచి గంగ పరవళ్ళు తొక్కుతూ ప్రవహించి ప్రవహించి దారిలో బోల్డన్ని నదుల్ని కలుపుకొని అలాగా గంగా నది వెళ్తూనే ఉంటుందండి. హరిద్వార్ దగ్గరికి వచ్చేసరికి దీన్ని గంగా నది అంటారు. ఇంకా యమునోత్రి అండి, ఇది ఈ మహానది యమునోత్రి. ఇంకా యమునోత్రి చూడాలి అంటే కొంచెం వ్యయ ప్రయాసాలకి ఉనర్చాలండి. ఎందుకంటే యమునోత్రి పుట్టిన ప్రదేశం చూడాలి అంటే కాస్త కొండలపైకి వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళాలంటే కేవలం కాలి మార్గం, గుర్రం మీద కానీ వెళ్ళి చూడాలి. లేనిచో అది ఎక్కలేని వాళ్ళు ఉంటే డోలీలు ఉంటాయండి, డోలీ మీద వెళ్ళి చూడాలి. ఇంకా ధారీదేవి గుడి అండి. ఈ అమ్మవారు ఉత్తరాఖండ్ని కాస్తున్న దేవత అండి, చార్ధాములకు రక్షకురాలు. 2013వ సంవత్సరంలో ఉత్తరాఖండ్లో ఏదో ప్రాజెక్ట్ కడుతూ ఆ ప్రాజెక్ట్కి ఈ అమ్మవారి విగ్రహం కొంచెం అడ్డుగా ఉందని చెప్పి తీసి పక్కన పెట్టారండి. మరి అమ్మవారి మహిమ అనుకోవాలో ఏమనుకోవాలో, ఈ అమ్మవారి విగ్రహం ఎప్పుడైతే కదిలించారో అప్పుడే పెద్ద వరదలు వచ్చి సునామీలాగా ముంచెత్తి కేదార్నాథ్ అంతా కొట్టుకుపోయేలా చేసిందండి ఆ వరద. ఈ ధారీదేవి గుడి అలకనందా నదిలో ఉందండి. నదిలోనే కాస్త పిల్లర్లు అవి వేసి కొంచెం హైట్లో కట్టారు. కొద్దిగా మెట్లు ఎక్కవలసి వస్తుంది. ఈ ధారీదేవి గుడి కూడా ఒక శక్తిపీఠమే అండి. అమ్మవారి అస్థిపంజరంలో ఒక పార్ట్ పడిందని అంటారు. కంకాళీదేవిగా పిలుస్తారు ఈవిడ్ని. ఈ దేవతను వేదగర్భ లేదా దేవగర్భ అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే కేదార్నాథ్ నుండి ఒక 70-80 కిలోమీటర్లు ప్రయాణం చేసి అలకనందా నది మధ్యలో ఉంటుందండి ఈ ఆలయం. ఈ ధారీదేవి విగ్రహం ఒక ప్రత్యేకమైనదండి. రోజులో 3 సార్లు రూపు మారుతూ ఉంటుంది. ఉదయం ఒక కన్యకగా, మధ్యాహ్నం ఒక నడిమ స్త్రీగా, సాయంత్రం ఒక వృద్ధురాలిగాను కనిపిస్తూ ఉంటుంది.
ఉత్తరాఖండ్లోని గర్వాల్ రీజియన్లో శ్రీనగర్ రుద్రప్రయాగ మధ్యలో అలకనంద రివర్లో ఉంటుందండి ఈ ఆలయం. ఈ గుడి ప్రాంగణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఒక పక్కన దైవ చింతన, ఒక పక్కన కొండలు, సెలయేళ్ళు, ఆ నదిలో ఆ సవ్వడులు చేసుకుంటూ గలగలా పారుతున్న అలకనందని చూస్తే అసలు మనసు ఉప్పొంగిపోతుందండి.
खाई जाली खीर माझी, खाई जाली खीर, दगड चलला माझी समसाणी बीर।
ఇది ఉత్తరకాశీ అండి. ఉత్తరకాశీ అంటే కాశీ తర్వాత కాశీ క్షేత్రం అంత ప్రసిద్ధి. ఇక్కడ మార్కండేయుణ్ణి ఈశ్వరుడు కాపాడాడు. ఇక్కడ విశ్వనాథ ఆలయం చాలా ప్రాచీన ఆలయం అండి. ఈ ఉత్తరకాశీ రిషికేశ్ నుంచి సుమారు 170 కిలోమీటర్ల దూరంలో ఉంది. గంగోత్రికి యమునోత్రికి అయితే చాలా దగ్గరలోనే ఉంది. ఇక్కడి నుంచే గంగోత్రికి యమునోత్రికి దారి విడిపోతుంది. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.